ఎలా జరుగుతుంది అనేది.
ప్రభాస్పై మండిపడ్డ అనంత శ్రీరామ్. సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరమే లేదు. తాజాగా ఈయన విజయవాడలో జరిగిన హైందవ శంఖారావం సభలో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఈ సభలో మాట్లాడిన సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ సినిమా రంగంపై వస్తున్నటువంటి ఘాటైన విమర్శలు చేశారు. హిందూ ధర్మాన్ని సినిమా రంగం కళంకం కలిగిస్తుందన్న విషయాన్ని నేను అంగీకరిస్తున్నాను అంటూ చెప్పారు. అది మాత్రమే కాకుండా సినిమా పరిశ్రమ తరపున నేను క్షమాపణలు కోరుతున్నాను అని అనంత శ్రీరామ్ తెలిపారు. పురాణాల వక్రీకరణ ద్వారా హిందూ ధర్మంపై సినిమాల ద్వారా దాడి జరుగుతుందని, వ్యాస భారతాన్ని వినోదం కోసం వక్రించిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయని అనంత శ్రీరామ్ చెప్పుకొచ్చారు. సినిమాలోని పాత్రలలో, పాటలలో హిందూ ధర్మాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, అలాగే చాలా సినిమాలలో చాలా ఏళ్లుగా కర్ణుడి పాత్రకు గొప్పదనం ఆపాదిస్తున్నారని ఆయన చెప్పుకొచ్చాడు. తాజాగా రిలీజ్ అయిన ప్రభాస్ కల్కి 2898 AD సినిమాలో కర్ణుడి పాత్రను గొప్పవాడిగా చూపారని తెలిపారు. ఈ సందర్భంగా అనంత శ్రీరామ్ మాట్లాడుతూ, అగ్నిదేవుడు ఇచ్చిన ధనుసును పట్టిన అర్జునుడి కంటే సూర్యదేవుడు ఇచ్చిన ధనుసు పట్టిన కర్ణుడు వీరుడు అంటే ఒప్పుకుంటామా అంటూ నిలదీశారు. యుద్ధంలో నెగ్గేది ధర్మమా లేదా ధనుసా అంటూ అనంత శ్రీరామ్ ప్రశ్నించాడు. మరి ఇప్పటివరకు సినిమా రంగంలో ఇలా రామాయణంపై కూడా ఎన్నో వక్రీకరణలు వచ్చాయని, ఇంకా ఎన్నాళ్ళని ఇలాంటి వక్రీకరణలను ఊరుకుంటామని ఆయన ప్రశ్నించారు. దీంతో అనంత శ్రీరామ్ చేసినటువంటి ఘాటు వ్యాఖ్యలు ఇప్పుడు సినిమా రంగంలో చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.